ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురు పాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట ముప్పైవ శ్లోక వివరణ. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠా సదసద్రూపధారిణి. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తుల స్వరూపమైన గుణత్రయ స్వరూపం కలది అని అర్థం. కంఠం నుంచి కటి వరకు ఇచ్ఛాశక్తి, శిరస్సు జ్ఞానశక్తి, క్రియాశక్తి కటి నుంచి పాదాల వరకు. జగత్కారకుడైన బ్రహ్మ సృష్టి చేయాలనుకున్నప్పుడు ఆ పరాశక్తి ఇచ్ఛాశక్తి అవుతుంది. వేగంగా దీన్ని జ్ఞాపకం చేస్తుంది కాబట్టి జ్ఞానశక్తి అవుతుంది. దా వాటిని తెలుసుకొని ఆ కార్యాచరణ చేయడం వలన క్రియాశక్తి అవుతున్నది అని చెప్పబడింది. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తుల రూపము ఆ పరమేశ్వరే. ప్రకాశ విమర్శాంశాలు రెండు కలిసి దంపతులై ఈ జగత్తును సృష్టించాయి. అయితే ప్రకాశ రూపం పురుషుడు కాగా విమర్శ రూపం స్త్రీ రూపం. ఇచ్ఛా వామశక్తులు వాణి హిరణ్య గర్భులు, జ్యేష్ఠ జ్ఞానశక్తులు లక్ష్మీనారాయణులు, శివ అపర్ణలు శివపార్వతులు. ఈ రకంగా పంచదశి మహామంత్రం మూడు మిథునాలు అవుతుంది. బ్రహ్మ సరస్వతి వాగ్భవ కూటమి, లక్ష్మీనారాయణులు కామరాజు కూటమి, శివపార్వతులు శివశక్తి శక్తి కూటమి, శివపార్వతులు శక్తి కూటమి అవుతుంది. ఈ రకంగా పంచదశికి అర్థం చెప్పడం జరిగింది. ఈ రకంగా పరమేశ్వరి త్రిశక్తి స్వరూపిణి, త్రిమూర్తి స్వరూపమే. ఏ పని జరగాలన్నా ముందు ఆ పని చేద్దామనే సంకల్ప శక్తిని ఇచ్ఛాశక్తి అంటారు. ఒంటరిగా ఉన్న శివుడు ప్రపంచంగా మారుదామనే కోరిక ఈ ఇచ్ఛాశక్తి రూపంలో పనిచేసే అమ్మవారి వల్లనే కలిగింది. ఏ పనైనా ఏ విధంగా జరగాలో నిర్ణయించే శక్తి జ్ఞానశక్తి అంటారు. తను కాబోయే సృష్టి స్వరూప విశేషాలు ఎలా ఉండాలో జరిగే నిర్ణయం ఈ శివునిలో ఈ జ్ఞానశక్తి వల్లే కలుగుతుంది. ఈ కార్యాచరణను సూచించే శక్తిని క్రియాశక్తి అంటారు. ఈ క్రియాశక్తి ద్వారానే శివునిలోంచి ప్రపంచము వ్యక్తమైంది. ఈ విధమైన మూడు శక్తులకు ఆధారభూతమైంది. నేపథ్యంలో ఉండి మూడింటిపై ఆధిపత్యం వహిస్తూ మూడింటిని సమన్వయించే శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని సూచించేదే ఈ నామం. శ్రీచక్రంలోని బిందువుకు దగ్గరలో ఉండే త్రిభుజ త్రికోణాల వద్ద ఈ మూడు శక్తులను సూచించే దేవతలే కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని. ఇచ్ఛాశక్తి జ్ఞాన క్రియాశక్తుల సమన్వయ శక్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం సర్వాధార.
అంటే సమస్తానికి ఆధారమైంది అని అర్థం. సమస్త జగత్తుకు ఆధార రూపమైంది పరమేశ్వరి ఒక్కతే అన్నమాట. కానీ ఆమె నుంచి నిత్యానిత్యములు, స్థూల సూక్ష్మాలు, మూర్తామూర్తాలు, మూర్తిమంతములు అన్నీ కూడా ఆమె నుంచి వచ్చినవే. అన్నింటికీ సూత్రాత్మ ఆమె. గ్రహాల గతులు తప్పకుండా తిరుగుతున్నాయి అంటే కారణం ఆమె. గ్రహతారక గోళాదులతో ఉండే విశ్వంలో ఆ గ్రహాల తత్వాలు, తారకల తత్వాలు ఏమీ మారకుండా, వాటి గమనాల మధ్య విధ్వంసక మార్పులు ఏమీ లేకుండా అత్యంత నిశితమైన నిపుణమైన పర్యవేక్షణతో తిన్నగా నడుపుకుంటూ ఈ విశ్వ నిర్వహణ కార్యక్రమాలు అన్నింటికీ మూల నియంత్రణ శక్తిగా ఉన్నది కాబట్టి అమ్మవారు సర్వాధార. పైనున్న స్వాధిష్టానాది శక్తి కేంద్రాలన్నింటికీ మూలాధారమే ఆధారం. పృథ్వీతత్వమైన మూలాధారంలో అన్నీ ఇమిడి ఉన్నాయి. అటువంటి మూలాధారాధిష్టమైన దేవతగా అమ్మవారిని సర్వాధార అని అనవచ్చు. మిగిలిన గ్రహాలకు మన భూమి మీద ఉన్నంత పృథ్వీతత్వం లేదు. అందుకే మన భూమిని పృథ్వీ అన్నారు. పురుష సూక్తం కూడా పద్భ్యాం భూమి అన్నారు. అంటే మనిషి నిలబడడానికి పాదాలు ఎలా ఆధారమో ఈ విశ్వానికి భూమి రూపంలో ఉండే అమ్మవారు అలా ఆధారమని కూడా చెప్పవచ్చు. మూలా నక్షత్రం ఈ సౌర కుటుంబాలన్నింటికీ ఇరుసు కేంద్రం లాంటిది. అందుకే దాన్ని చూసి మనలో పృథ్వీతత్వాన్ని నియంత్రించే శక్తిని మూలాధారం అని పేరు పెట్టారు. అన్నింటికీ ఆధారమైంది కాబట్టి అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం సుప్రతిష్ఠ. మంచి ప్రతిష్ట కలది. పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న వారు సమాజంలో బాగా సుప్రతిష్ఠులు అవుతారు. అలాగే మన్వంతరాలు, కల్పాలు మారినా తిరుగులేని సమర్థవంతమైన తన జగత్ పరిపాలనా పటిమతో ఈ విశ్వంలో సుస్థిరంగా సుప్రతిష్ఠురాలైంది కాబట్టి అమ్మవారు సుప్రతిష్ఠ అనబడింది. సృష్టి నిండా అమ్మవారు లేదా అమ్మవారి నిండా సృష్టి ఉంది అనడమే ఎక్కువ ఔచిత్యం. ఎందుకంటే భగవద్గీతలో సత్వహంతేషు తేమయి అన్నాడు గీతాచార్యుడు. అంటే అన్నింటి యందు నేను ఉండడం కాదు, నా యందే అన్నీ ఉన్నాయి అని అర్థం. మనకు కనబడేది వేరు, అక్కడ ఉండేది వేరుగా ఉంటుంది. ఒక్కొక్కప్పుడు అలా ఉన్నట్లు అనిపించడాన్నే మాయా అంటారు. సుప్రతిష్ఠ అనగా అధిష్టానం. సర్వాధారకి సుప్రతిష్టకి కొంచెం భేదం ఉంది.
ఎలా అంటే ఒక పుస్తకానికి బల్ల ఆధారం అవుతుంది. ఆధారం తీసేస్తే రెండు వేరువేరు అయిపోతాయి. కానీ సుప్రతిష్టకు అలా కాదు. సముద్రంలోని కెరటాలకు సముద్రం ఆధారం అవుతుంది. కెరటాలకు ప్రతిష్ట కూడా సముద్రమే. కెరటాలను విడిగా చూడలేం. కెరటాలకు సముద్రం ఏ విధంగా ఆధారమైనదో తల్లి కూడా అన్నింటికీ అలా ఆధారమై ఉంది కాబట్టే సుప్రతిష్ఠ అనబడుతుంది. తర్వాతి నామం సదసద్రూపధారిణి. అంటే వ్యక్తమైనదిగాను వ్యక్తం కానిదానిగాను రూపం ధరించినది అని అర్థం. సత్ అంటే బ్రహ్మ, అసత్ అంటే జగత్తు. ఈ సృష్టిలో పరబ్రహ్మ ఆవిడే, ఈ జగత్తు ఆవిడే. కాబట్టి సత్ అసత్తు రెండు కూడా ఆ పరమేశ్వరియే. సత్ అంటే పారమార్థిక సత్యం, అసత్ అంటే తుచ్చం. కానీ రెండింటిలో కూడా ఉన్నది ఆ పరమేశ్వరినే. అసత్ అంటే నామరూపాలు కలది, కళ్ళకు కనిపించే మాయమైన జగత్తు. సత్ అంటే జగత్తును సృష్టించిన పరబ్రహ్మ, ఆమెయే జగన్మాత. సత్యాసత్యాలు రెండూ కూడా పరమేశ్వరి నుంచి కలుగుతున్నాయి. కాబట్టి అమ్మ సదసద్రూపధారిణి. నామరూపాలు లేనట్టిది ఆమె కారణం చేతనే ఈ నామరూపాలు కూడా కలుగుతున్నాయి. ఈ రకంగా రూపమున్నది లేనిది రెండు రకాలుగా ఉంది కాబట్టే సదసద్రూపధారిణి అనబడుతోంది. ప్రపంచమంతా పరమేశ్వరి స్వరూపమే. తనకన్నా వేరైంది త్రికాలంలో లేదు. అవస్థలు మూడు: జాగృతి, స్వప్న, సుషుప్తలు. జాగృత అవస్థలో స్థూలమైన జగత్తు కంటికి కనిపిస్తుంది. స్వప్నావస్థలో జగత్తు కంటికి కనిపించదు, కేవలం మనసుకు మాత్రమే కనిపిస్తుంది. సుషుప్తిలో మనసు కూడా పనిచేయదు, అది ముఖ్య ప్రాణంలో లయం అవుతుంది. సుషుప్తి అంటే గాఢ నిద్ర. సుషుప్తి సమాధి వేరు వేరని గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడు అవస్థలు పరమేశ్వరియే. ఈ మూడు అవస్థల్లో ఉన్నది అమ్మ జగన్మాతనే. కాబట్టి అమ్మ సదసద్రూపధారిణి అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.